ప్రజాయుద్ధ నౌక gaddar jayanthi సందర్భంగా cm revanth reddy ఆయనను ఘనంగా యాది చేసుకున్నారు. ప్రభుత్వం తరపున అధికారికంగా జయంతి వేడుకలు నిర్వహించారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్వయంగా సీఎంఏ హాజరయ్యారు. అంతేకాదు, సినిమా కళాకారులకు ఇచ్చే నంది అవార్డుల స్థానంలో ఇక నుంచి గద్దర్ అవార్డులు ఇస్తామని ప్రకటించారు.
కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
గద్దర్ అంటే రేవంత్ రెడ్డికి ఎంతో ఇష్టం. అందుకే ఎవరు డిమాండ్ చేయకపోయినప్పటికీ ఆయననే ప్రజాయుద్ధ నౌకను భావితరాలు గుర్తుంచుకునేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. రవీంద్ర భారతిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు గద్దర్ ఫోటోలు చూసి revanth reddy ఎలా మురిసిపోయారో ఆయన కళ్ళను చూస్తేనే అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ట్విట్టర్లో ఒక ఎమోషనల్ పోస్ట్ వేశారు. ఆయనతో గడిపిన క్షణాలు నాలో పోరాటాన్ని రగిల్చిన నిప్పు కణాలు, ఆయనతో సంభాషించిన మాటలు నేనొక ప్రజా గొంతుకై పేలిన తూటాలు, ఆయన గుర్తుగా మిగిలిన జ్ఞాపకాలు, పేదల పక్షాన నెగరేసే బావుటలు. గద్దరన్న నీ స్ఫూర్తి, జనం కోసం నువ్వు పడిన ఆర్తి నన్ను నిత్యం వెన్నంటి నడిపిస్తూనే ఉంటాయి అని C M Revanth Reddy emotional post Twitter ఎక్స్లో వేశారు.